హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ తిరు టీచింగ్ బ్లాగ్స్ ఈరోజు డిఎస్సి ఇంగ్లీష్ లెటర్ రైటింగ్ మరియు ఎడిటోరియల్ రైటింగ్ అనే టాపిక్స్ మీద టాప్ కోచర్స్ తయారు చేయడం జరిగింది అలాగే రెండు రోజుల్లో డిఎస్సీ నోటిఫికేషన్ ఎలా ఉంది మీ ప్రిపరేషన్ అనే దాని గురించి ఈ వీడియో చివరిలో చూద్దాం ముందుగా అయితే లెటర్ రైటింగ్ మరియు ఎడిటోరియల్ రైటింగ్ అనే లాంగ్వేజ్ ఫామ్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం వాటి యొక్క బిట్లు కూడా పూర్తిగా చేద్దాం ఇక లేట్ చేయకుండా బిట్లు చూద్దాం అలాగే చాలా రకాలైన వీడియోలు మరియు ఇన్ఫర్మేషన్ కోసం మన టెలిగ్రామ్ లింక్ని కూడా ఈ ఛానల్లో డిస్క్రిప్షన్లు ఇవ్వడం జరిగింది అది ఓపెన్ చేసి టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వండి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఇక లేట్ చేయకుండా బిట్లు చూద్దాం లెటర్ రైటింగ్ మరియు ఎడిటోరియల్ రైటింగ్ అనే కాన్సెప్ట్ మీద బిట్లు ఇవ్వడం జరిగింది ఒకటవది వాట్ ఈస్ ద బెస్ట్ ప్రాక్టీస్ ఫర్ అడ్రస్సింగ్ ఎ ఉమెన్ మెరిటల్ స్టేటస్ ఈజ్ అన్నోన్ ఇన్ ఎ ఫార్మల్ లెటర్ మిస్ మిస్టర్స్ ఎంఎస్ మేడం ఆన్సర్ ఆప్షన్ సి ఎంఎస్ అనే షార్ట్ ఫామ్ని ఫార్మల్ లెటర్లో అన్నోన్ మ్యారటల్ స్టేటస్ అయినప్పుడు మనమైతే ఎంఎస్ అనే పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది నెక్స్ట్ బిట్ రెండవది ఏ అర్యాన్ డాష్ ఈజ్ రిటన్ టు సీక్ ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ అదర్ ఆర్గనైజేషన్స్ ఇన్ఫార్మల్ లెటర్ ఎంక్వైరీ లెటర్ కంప్లైంట్ లెటర్ నన్ ఆన్సర్ ఆప్షన్ బి ఎంక్వైరీ లెటర్ ఎన్ ఎంక్వైరీ లెటర్ ఈజ్ రిటన్ టు సీక్ ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ అదర్ ఆర్గనైజేషన్స్ థర్డ్ వన్ ఎనీ కైండ్ ఆఫ్ లెటర్ జనరల్లీ ఎండ్స్ విత్ డాష్ సబ్స్క్రిప్షన్ హెడ్డింగ్ శాల్యుటేషన్ సిగ్నేచర్ ఆన్సర్ ఆప్షన్ డి సిగ్నేచర్ ఎనీ కైండ్ ఆఫ్ లెటర్ జనరల్లీ ఎండ్స్ విత్ సిగ్నేచర్ నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్త్ వన్ ద మోస్ట్ కామన్ ఫామ్ ఆఫ్ క్లోజింగ్ ఎ లెటర్ టు ఏ క్లోజ్ రిలేటివ్ ఈజ్ యువర్స్ సిన్సియర్లీ యువర్స్ ఎఫెక్షనేట్లీ యువర్స్ ఫెయిత్ఫుల్లీ యువర్స్ ట్రూలీ ఆన్సర్ ఆప్షన్ బి యువర్స్ ఎఫెక్షనేట్లీ ఎందుకంటే క్లోజ్ రిలేటివ్ కాబట్టి యువర్స్ ఎఫెక్షనేట్లీ ఐదవది హౌ డు వీ జనరల్లీ ఎండ్ అన్ అప్లికేషన్ టు ద అథారిటీ యువర్స్ సిన్సియర్లీ యువర్స్ ఫెయిత్ఫుల్లీ యువర్స్ ఫెయిత్ఫుల్లీ యువర్స్ సిన్సియర్లీ అక్కడ వర్డ్ని చూడండి ఆన్సర్ ఆప్షన్ బి యువర్స్ ఫెయిత్ఫుల్లీ ఇక్కడ ఎపోస్టఫీ అనేది ఇక్కడ యూజ్ చేయడం జరగదు నెక్స్ట్ బిట్ ఆరవది ద వర్డ్స్ యువర్స్ ఫెయిత్ఫుల్లీ ఆర్ ద డాష్ ఆఫ్ ఎ లెటర్ హెడ్ శాల్యుటేషన్ సూపర్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ answer absentee subscription It was faithfully he is used in a letter subscription Eadavadi, what is the word limit of a business or official letter 500 words 1000 words 300 words 125 to 150 words answer absentee 125 to 150 words in a business or official letter Eadavadi, what should be the tone of a writer while writing a complaint letter arrogant humble ungrateful సూపర్స్టిషియస్ ఆన్సర్ ఆప్షన్ బి హంబుల్ కంప్లైంట్ లెటర్లో హంబుల్ టోన్ మనం ఉపయోగించడం జరుగుతుంది ఉపయోగించాలి కూడా తొమ్మిదవది ఇన్ ఏ ఇన్ఫార్మల్ లెటర్ యు షుడ్ డూ వాట్ స్క్రిబుల్ ఇగ్నోర్ గ్రామర్ లీవ్ అవుట్ ద డేట్ రైట్ లెజిబులి ఇన్ సింపుల్ ఇంగ్లీష్ ఆన్సర్ ఆప్షన్ డి రైట్ లెజిబులీ ఇన్ ఇంగ్లీష్ సింపుల్ ఇంగ్లీష్ పదవది ద మెయిన్ పాయింట్ ఈజ్ రిటర్న్ ఇన్ విచ్ పార్ట్ ఆఫ్ ఎ ఫార్మల్ లెటర్ పోస్ట్ స్క్రిప్ట్ క్లోజింగ్ బాడీ ఓపెనింగ్ ఆన్సర్ ఆప్షన్ సి బాడీ ద మెయిన్ పాయింట్ ఇస్ రెటన్ ఇన్ విచ్ పార్ట్ ఆఫ్ యో ఫార్మల్ లెటర్ బాడీ పదకొండవది హౌ వుడ్ యూ అడ్రస్ ద రెసిపెంట్ ఆఫ్ అన్ ఇన్ఫార్మల్ లెటర్ డియర్ మిస్టర్ మై డియర్ డియర్ సార్ హలో సార్ ఆన్సర్ ఆప్షన్ బి మై డియర్ హౌ వుడ్ యు అడ్రస్ ద రెసిపెంట్ ఆఫ్ అన్ ఇన్ఫార్మల్ లెటర్ ఆన్సర్ ఆప్షన్ బి మై డియర్ నెక్స్ట్ బిట్ పన్నెండవది వాట్ టైప్ ఆఫ్ ఎడిటోరియల్ బ్రింగ్స్ అవుట్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ అన్ ఈవెంట్ ఆర్ సిచ్యువేషన్ ఆర్ ఐడియా ఇంటర్ప్రిటేటివ్ ఇన్ఫర్మేటివ్ స్పెషల్ అకేషన్స్ ప్రైజింగ్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఇంటర్ప్రిటేటివ్ పదమూడవది వాట్ వాల్యూ మస్ట్ బీ కన్సిడర్డ్ ఇన్ చూసింగ్ ఏ టాపిక్ ఫర్ ఎడిటోరియల్ రైటింగ్ అన్ టైమ్లీ కాన్ఫ్లిక్ట్ అండ్ ఇంట్రెస్ట్ అన్క్లియర్ సబ్స్టాంటివ్ ఆన్సర్ ఆప్షన్ డి సబ్స్టాంటివ్ అలా ఉంటేనే అది సెలెక్ట్ చేసుకుంటారు పద్నాలుగవది What is the difference between writing editorial and news? News is timely, editorial is not. News is objective, editorial is opinionated. News is short, editorial is long. News is factual, editorial is imaginative. Answer option B news is objective, editorial is opinionated. A set of reasons given with the aim of persuading others that an action or idea is right or wrong. Argument, controversy, claim, evidence. Answer option A. Argument. A set of reasons given with the aim of persuading others that an action or idea is right or wrong is called argument. Next, In order to write a compelling editorial, what must the editorial writer do? Research the subject, write with great emotion, choose a burning issue, develop the subject at length. Answer option A. Research the subject. 17th what type of writing is editorial writing very similar to narrative writing argumentative writing informational writing poetry answer Absent b argumentative writing something that's true for you but not for everyone is called fact reason opinion support answer option c opinion something that's true for you but not for everyone is called opinion पंद इन एडिटोरियल डे आल ट्रू फैक्ट्स सपोर्ट ओपीनियन पर्सनल रीजन आंसर आप्शन ए फैक्ट्स इन एडिटोरियल फैक्ट्स आर् आलवे ट्रू नैक्स्ट लास्ट बिट बीट इधर स्टेटमेंट फैक्ट्स स्टाटस्टिक्स एक्सापल्स एक्सेट्रा दट सपोर्ट्स आर प्रूव ए क्लेम रीजन एविडें एडिटोरियल कॉन्ट्रवर्सी आंसर आपशन बी ఎవిడెన్స్ స్టేట్మెంట్స్ ఆఫ్ ఫ్యాక్ట్స్ స్టాటిస్టిక్స్ ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా ఎవిడెన్స్గా ఉంటాయి ఆ ఎడిటోరియల్ రైటింగ్కి ఇవి ఫ్రెండ్స్ ఇరవై బిట్లు లెటర్ రైటింగ్ మరియు ఎడిటోరియల్ రైటింగ్ అనే రెండు కాన్సెప్ట్లకు సంబంధించి ఇరవై బిట్లు తయారు చేయడం జరిగింది ఇవన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి అలాగే డిఎస్ ఇంగ్లీష్ కూడా చాలా వీడియోలు ఇంకా తయారు చేస్తాను మెథడ్స్ చాలామంది అడుగుతున్నారు మెథడ్స్ అయితే దాదాపుగా పది వీడియోల్లో మొత్తం ఇంగ్లీష్ మెథడ్స్ కంప్లీట్ చేయడం జరిగింది అదైతే ఈరోజు టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను వరుసగా వీడియోలు చూడండి అలాగే పీడిఎఫ్ను కూడా అప్లోడ్ చేస్తాను ఈరోజే అలాగే రెండు రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ కాబట్టి ఇటువంటి గాబరపడద్దు ప్రిపరేషన్ మీరు ఇప్పటివరకు ఎలా కంటిన్యూ చేశారో అలానే ముందుకి అంతే ఉత్సాహంతో కొనసాగించండి గాబరపడద్దు భయపడద్దు ఆందోళన కూడా చెందవద్దు నోటిఫికేషన్లు రెండో మూడో ఎన్ని వచ్చినా మనకు కావాల్సింది ఒకటే కాబట్టి పోస్ట్ ఆ ఒక్క పోస్ట్ కోసం మీరైతే మీ శ్రమకి దాదాపు రెట్టింపు శ్రమతో చదవండి ఇదే డిఎస్సి మంత్రం రివిజన్ సార్లు చేయండి డైలీ రెండు మూడు సబ్జెక్టులకి తగ్గకుండా చదవండి అలాగే బిట్స్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు అలాగే మీకు ఏ సబ్జెక్ట్ అయితే కష్టంగా ఉంటుందో ఆ సబ్జెక్ట్కి మార్నింగ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అలా అయితే కొంచెం ఈజీగా అవుతుంది రోజు ఏ సబ్జెక్ట్ అయితే మీకు కష్టం అనిపిస్తుందో దాన్ని డైలీ మీ యొక్క షెడ్యూల్ పెట్టుకోండి అలాగే మీకు ఏదైతే ఈజీ దాని నుంచి దాదాపుగా నైంటీ ప్లస్ పర్సెంటేజ్ స్కోర్ని చేయగలరో దానికి వారంలో ఫోర్ లేదా త్రీ డేస్నే ఇవ్వండి అలా అయితే మీకు ఈజీగా ఉంటుంది వచ్చిందే మరల మరల చదువుకుంటే ఉపయోగం ఉండదు కదా ఏదైతే రాదో దాని మీద ఎక్కువ ఫోకస్ పెడితే ఈ వచ్చింది వస్తూ ఆ రానిది కూడా ఇంకా బాగా వస్తూ రెండు బాగా అయ్యి మనకి ఎనభై శాతం తొంభై శాతం మార్కులు వస్తే ఈజీగా డిఎస్సి పోస్ట్ అయితే కొట్టగలరు ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు ఇలానే మరిన్ని డిఎస్సి విషయాలతోనూ అప్డేట్స్తోనూ బిట్స్తోను మీ ముందుకు డైలీ వస్తూ ఉంటాను మీరు కూడా మీ వంతుగా మన ఛానల్ అయితే చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం అంతవరకు స్టేచ్న్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ అవర్ ఛానల్